దాచేపల్లి మండలంలోని అన్ని పాఠశాలల్లో UTF సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా UTF మండల నాయకులు, ఉపాధ్యాయులు సమస్యల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా UTF జిల్లా కార్యదర్శి వి నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన పరీక్ష విధానంలో ప్రవేశపెట్టిన అసెస్మెంట్లు, బుక్ విధానం విద్యార్థులకి మరియు ఉపాధ్యాయులకి ఉపయోగం లేకపోగా బోధన సమయాన్ని హరించి వేస్తున్నాయి అని, కాబట్టి అసైన్మెంట్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పి రాజారావు, ప్రధాన కార్యదర్శి టి ఆనంద్ కుమార్, సీనియర్ నాయకులు శ్రీనివాసరావు, మోజేష్, వెంకట్రావు, రాంబాబు గారు పాల్గొన్నారు.
వి నాగేశ్వరరావు, UTF జిల్లా కార్యదర్శి, దాచేపల్లి. ఈరోజు దాచేపల్లి మండలంలోని అన్ని పాఠశాలలకి వెళ్ళి UTF దాచేపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని పాఠశాలల యొక్క పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయుల యొక్క సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కారం కోసం అధికారుల దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయటం జరిగింది. ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున UTF సంఘానికి మద్దతు ఇవ్వాలని, ఉపాధ్యాయుల పక్షాన నికరంగా నిక్కచ్చిగా సమస్యలపై పోరాడగలిగేటువంటి ఏకైక సంఘం UTF అని అందరూ యూటీఎఫ్కి మద్దతు తెలిపి సభ్య సభ్యత్వం కట్టి సంఘాన్ని బలోపేతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పరీక్షా విధానంలో ప్రవేశపెట్టినటువంటి అసెస్మెంట్ విధానం ఏదైతే ఉందో అది విద్యార్థులకి ఇటు ఉపాధ్యాయులకి ఉపయోగం లేకపోగా విద్యార్థులకి చదువు చెప్పేటువంటి సమయాన్ని హరిస్తుందని చెప్పేసి ఉపాధ్యాయులందరూ కూడా అడుగుతా ఉన్నారు. కాబట్టి పాత విధానంలో ఏదైతే ఉందో అదే పాత విధానంలో పరీక్షలు జరపాలని, ఈ అసెస్మెంట్ బుక్ విధానాన్ని రద్దు చేయాలని ఉపాధ్యాయుల పక్షాన ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాము. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల శాఖ బాధ్యులు, ఉపాధ్యాయులు, ప్రధా సహకరించినటువంటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.